చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. తిరిగి మనం కొత్త వీడియోలో వచ్చినాం. ఈ వీడియోలో మనం తెలుసుకున్నది ఏంటంటే, కొత్తగా మినిస్టర్ ఆఫ్ ఏవియేషన్ వాళ్ళు Aircraft Demolishment of Obstacles Rules twenty twenty five తీసుకొచ్చారు. ఎందుకంటే ఈ మొన్న అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా క్రాష్ అయింది కదా, దానివల్ల వీళ్ళు కొత్తగా డ్రాఫ్ట్ను తీసుకొచ్చారు. ఈ డ్రాఫ్ట్ మెయిన్ ఉద్దేశం అంటే బిల్డింగ్స్ దగ్గర పాటు ఉన్న బిల్డింగ్స్ని వాళ్ళు ఏదైతే వాళ్ళకు ఏ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఈ స్క్రీన్లో, ఇప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పెద్ద బిల్డింగ్ ఉన్నది, రైట్ సైడ్లో కూడా ఒక బిల్డింగ్ ఉన్నది. ఈ బిల్డింగ్ హైట్ దీన్ని ఉద్దేశం కాదండి, ఈ బిల్డింగ్ వాళ్ళు ఏరోప్లేన్ ఇది పైన రూట్ చూడండి, వాళ్ళు వచ్చేది మరి ఏరోప్లేన్ వచ్చి మళ్ళీ వెళ్ళే రూటు. ఇక్కడ రైట్ సైడ్ బిల్డింగ్ చిన్నగా ఉన్నా కానీ దానికి అడ్డు అది వస్తుంది. సో ఆ అబ్స్ట్రకల్స్ని వాళ్ళు రిమూవ్ చేసేస్తారు అన్నట్టు. ఇంతకుముందు కూడా ఉండే, కాకపోతే ఏంటంటే కోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకొని స్టే తెచ్చుకొని వాళ్ళు ఆగేది. ఇప్పుడు కొత్త రూల్లో ఏంటంటే మినిస్టర్ ఆఫ్ ఏవియేషన్ తీసుకొచ్చిన కొత్త రూల్లో ఈ స్టే కోర్టులో వాళ్ళు వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు ఫైల్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే అప్పటి వరకు వీళ్ళు ఆగరు. వీళ్ళు లోకల్ అథారిటీ ఏదైతే డిస్టిక్ మ్యా కలెక్టర్స్ డిస్టిక్ వాళ్ళు ఉంటారో, డిస్టిక్ అథారిటీస్ ఇంకా డీజీసీఐ వాళ్ళ ద్వారా ఐడెంటిఫై చేసి వాళ్ళు డిస్టిక్ లోకల్ అథారిటీస్ ద్వారా వాళ్ళు రిమూవ్ చేసేస్తారు అన్నట్టు. ఇది కొత్త భారతీయ వాయుయాన్ అధినియం ట్వంటీ ట్వంటీ ఫోర్ ద్వారా ఇది కొత్తగా మళ్ళీ ఫ్రేమ్ చేస్తారు. ఈ డ్రాఫ్ట్ మెయిన్ తీసుకురావడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ ప్రీవియస్ మనకి వచ్చిన ఛాలెంజెస్ దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇది వచ్చింది. మెయిన్ కొన్ని ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, కోల్కతా ఎయిర్పోర్ట్స్లో అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయి, త్రీ సెవెంటీ సెవెన్ పైగా ఐడెంటిఫై ఉన్నది. కాకపోతే ఏంటంటే దీనికి వెనుక వీళ్ళ పొలిటికల్ స్టాండ్ ఉండడం వల్ల, లోకల్ లీడర్స్ ఉండడం, ఇంకా వేరే అదర్ కోర్టుల ఉండడం వల్ల ఏంటంటే వీళ్ళు ఏం దాన్ని ఏం రిమూవ్ చేయలేకపోతున్నారు. సో దానివల్ల ఇది తీసుకురానికి ఇప్పుడు చూడండి, తిరువనంతపురం ఎయిర్పో ఎయిర్పోర్ట్లో వన్ ఫార్టీ వన్ అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఇది రీసెంట్లీ రిమూవ్ చేశారు. ముంబై ఎయిర్పోర్ట్లో నైంటీ ఇల్లీగల్ బిల్డింగ్స్ ఉన్నాయి, ఓన్లీ దాంట్లో ఒక సెవెన్ మాత్రమే డెమాలిష్ అయినాయి. నాగ్పూర్ ఎయిర్పోర్ట్లో సిక్స్టీకి పైగా ఐడెంటిఫై అయినాయి, ఇది ఎప్పుడు ట్వంటీ ట్వంటీ త్రీలో. ఇంకా ఈ డ్రాఫ్ట్ తీసుకురాలేదు. ఈ డ్రాఫ్ట్లో ఇంకా లీగల్ అండ్ పబ్లిక్ రెస్పాన్స్ తీసి తీసుకుంటున్నారు. మెయిన్గా కాన్ఫ్లిక్ట్స్ ఎవరితో ప్రాపర్టీ డెవలపర్స్, హౌసింగ్ సొసైటీస్ వాళ్ళ దగ్గర నుంచి కూడా, ఇంకా politically backed constructions, municipality voters and compliance వీళ్ళ దగ్గర నుంచి కూడా వాళ్ళు ఫీడ్బ్యాక్ అనేది తీసుకుంటున్నారు. తీసుకొని చాలా త్వరలో ఇది కొత్త ఇది కొత్త రూల్స్ రావడం జరుగుతుంది.
సో ఇదండి ఈ వీడియోలో మెయిన్ మెయిన్ పాయింట్స్. ఇంకా ఇది ఏంటంటే ఎయిర్ సేఫ్టీ రిస్క్ తగ్గించడానికి మిడ్ మిడ్ ఎయిర్ మధ్యలో మన టేక్ ఆఫ్ ల్యాండింగ్ అవ్వడానికి, ఇంకా రన్వే మిస్డ్ అప్రోచెస్ కావాలి, ఎమర్జెన్సీ ల్యాండింగ్, డైవర్షన్స్ ఇవి ఉంటాయి కదా, వీటికి ఏమి ఇబ్బంది పడకుండా. ఇది ఇది కాకుండా మనం అసలు ఎయిర్ ఇండియాలో ఇంతకుముందు రెండు బ్లాక్ బాక్సులు దొరికాయండి. అంతకుముందు ఒకటి, సెకండ్ ఇది కొద్దిగా దాన్ని క్రిటికల్గా ఉన్నది. సో దాన్ని యుఎస్ వాళ్ళు పంపుతున్నారు దాన్ని తెలుసుకోవడానికి, దాన్ని ఓపెన్ చేయడానికి. ఎందుకంటే అది మన మనం ఇక్కడ ఓపెన్ అయితే ఏమవుతుందంటే మన డ్యామేజ్ జరగవచ్చు అని వాళ్ళు యుఎస్కి పంపుతున్నారు. సో ఇది జరగడానికి ఏంటంటే మెయిన్గా ర్యాట్ కారణం అంటున్నారు. ర్యాట్ అంటే జనరల్గా అందరూ ఏమనుకుంటారు, ఎలుక దూరి ఎలుక ఇది అయిందని అనుకుంటున్నారు. కాకపోతే ఎలుక కాదండి, ర్యాట్ అంటే ర్యామ్ ఎయిర్ టర్బైన్. రెండు ఎయిర్ టర్బైన్లు ఉంటాయి. ఆ రెండు ఎయిర్ టర్బైన్లు ఉన్నప్పుడు, ఇంజన్లు ఉన్నప్పుడు అవి రెండు ఆగిపోయినప్పుడు ఇది ర్యామ్ అనేది, ర్యాట్ అనేది ఓపెన్ అవుతుందండి. ఆర్ఏటి అది రెండు టర్బైన్ల మధ్యలో ఉంటుంది, అదే కారణం అని అంటున్నారు. సో చూద్దాం ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే. Stay stay tune with my channel అండి for more updates. Thank you one and all for watching this video. Thank you very.